మరోసారి పిఠాపురం నియోజకవర్గం వార్తల్లోకి వచ్చింది. అది కూడా కొన్ని అనాగరికమైన అమానవీయమైనటువంటి మాటలు చేష్టలతోటి. ఇంతకుముందే చూసాం అక్కడ ఆ నియోజకవర్గంలో ఒకసారి దళితులను బహిష్కరణ చేయడం, రకరకాల ఇటువంటి అనాగరికమైన పనులు. తాజాగా ఒక పాఠశాలలోనే ఇటువంటి అనాగరికమైన సెన్స్లెస్ మానవీయం, అసలు అన అమానవీయమైనటువంటి మాటలు పనులు చేస్తున్నారు. చివరికి హెడ్ మాస్టర్లు టీచర్లు కొందరి ఇంత ఉన్మాదం ప్రదర్శిస్తున్నారు అని విసిగి వేజారిపోయినటువంటి పిల్లల వాళ్ళ తల్లిదండ్రులు మరి కొందరితో కలిసి స్కూల్ మీదే బయట స్కూల్ ముందు ధర్నా కూర్చున్నారు, బైఠాయించారు, చాలా మీడియా సంస్థలతో మాట్లాడారు వాళ్ళు. సహాయ మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత అనాగరికమైన మనుషులు టీచర్ల రూపంలో ఉన్నారని వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే. విద్యార్థులు కొందరు తల్లిదండ్రులు మాట్లాడారు మీడియాతో, చూస్తారా? ఒక ఒక తల్లి అంటారు, నేను ఇంట్లో మా భర్త చనిపోయారు, నేను ఇంట్లో ఆగి అక్కడ ఇక్కడ గిన్నెలు తోముకొని పని చేసుకొని నా పిల్లలు మాలా కాకూడదని చెప్పి మేము చదివించుకుంటూ ఉంటే ప్రతి చిన్నదానికి చిన్నదానికి ఏమైనా తప్పు చేసినా చేయకుండా ప్రతిదానికి తాగి తాగి మీ నాన్న చచ్చాడు నువ్వు అట్లే పోతావు అంటారట పిల్లల్ని. నువ్వు దేనికి పనికిరావు, మీ అమ్మలాగా ఇంటింటికి పోయి పని చేసుకోపో, బోకులు తోముకోపో అని చెప్పి అంటారట. ఇంత దారుణంగా అంటారా? పిల్లల మా మా మనసు మీద ఎంత దారుణమైన ఇంపాక్ట్ చూపెడుతుంది. ఏం ఎవడరా అటువంటి వాళ్ళకి టీచర్ పోస్టులు ఇచ్చింది. ఇంకొక ఆమె మొక్కజొన్న పొత్తుల పొత్తులు అంట, మొక్కజొన్న పొత్తులని అంటారా, పొత్తులు పొత్తులు అమ్ముకొని పాపం వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటుందట. ఆమె పిల్లల్ని కనుక పొత్తులు పొత్తులు ఎప్పుడు ఇస్తారు మేము మేము పొత్తులు ఆమె అంటున్నారు అట్లనే. నన్నుగానే ఏదో సొంత భార్య నేను పొత్తులు ఎప్పుడు ఇస్తావు పొత్తులు ఎప్పుడు ఇస్తావు అంటారు, మా పిల్లల్ని హేళన చేస్తూ ఉన్నారని ఆమె మాట్లాడుతుంది. ఇంకో విద్యార్థి మాట్లాడారు, పాపం ఎంత దారుణం అనిపించిందంటే సార్ ఆ పిల్లడు మాట్లాడారు. మనం కాసింత ఏమంటారు, కొన్ని కొందరు ఉన్మాదం అర్థం కావాలి అంటే కొన్నిసార్లు అది ఆ స్ట్రెంత్ అర్థం కావాలి, ఉన్మాదపు స్ట్రెంత్ అనే కొన్నిసార్లు వాళ్ళు మాట్లాడిన మాటలు చెప్పక తప్పదేమో. మీరు ఎస్సీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు మీరు ఏం పీకుతారా, మీరు పెద్ద పుడింగా అనుకుంటారా అని చెప్పి ఎట్లా పడితే అట్లా తింటున్నారని తిడుతున్నారని ఓ పిల్లోడు మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఈ పిల్లోడు ఏమంటున్నాడో చూడండి, ఏమంటున్నాడు.
మా ఊరు ఎండపల్లి. నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఎండపల్లి. నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు ఇసుకుపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ ఎదవ జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలోకి తెచ్చాము సార్, మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు.
ఈ పిల్లల మీద ఎంత ఇంపాక్ట్ చూడండి.
అలాగే.
మా ఊరు ఎండపల్లి. నేను ఇలా జడ్పీటీ హెచ్ఎస్ స్కూల్లో ఎండపల్లిలో చదువుతున్నాను. నేను సిక్స్ ఆరో తరగతి చదువుతున్నాను. నా రోల్ నెంబర్ వన్. అయితే హెచ్ఎం సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు. ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటారు. అయితే శ్రీను గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్ఓలు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు మాకు, మేము ఈ స్కూల్ రావాలనుకుంటున్నాం.
ఎంత ఇంపాక్ట్ చూపెడుతుంది పిల్లల మీద పాపం. ఏమి మాట,
నా పేరు కుమారండి.
జాయిన్ చేసుకుని అంటే హెచ్ఎం సార్ కాల్ పెట్టుకొని జాయిన్ చేశానండి. జాయిన్ చేస్తే ఇలాగలని మరి కుర్రోడు ఏమన్నా తప్పు చేస్తే నన్ను పిలిపించి అడగాలండి. అడగకంతా మీ నాన్న తాగి తాగి మీ నాన్న పచ్చకామని వచ్చి చనిపోయాడా, నువ్వు అలా చచ్చిపోరా అనేసి పిల్లల్ని అంటున్నాడు ఏంటండి. ఈ రాగాలని పిల్లలు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ గిన్నెలు కడుక్కొని తోముకొని బతుకుతుందే, నువ్వు అలా గిన్నెలు తోముకొని బతికే ఎందుకే నువ్వు బడిలోకి రావడం అనేసి పిల్లల్ని ఎవరు తింటున్నాడు అంటే. మరి ఆ పిల్లలకి నా పరిస్థితి రాకూడదనే కదండి హెచ్ఎం సార్ కాళ్ళు ఎత్తుకొని బతిమాలుకొని నేను పిల్లలు జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పినా కాబట్టి నేను మీరు మీరు చెప్పింది చేయకే కదరా మీ హెచ్ఎం సార్ కోపం పడుతున్నాడని నేను మందలించడం అవుతుందండి. అలా రెండు మూడు సుట్లు అన్నాడంటే పిల్లలు స్కూల్కి వెళ్ళను, ఎందుకు వచ్చింది నీకులాగా మేము చెప్పులు కడుక్కుంటాం, ఎందుకు వచ్చిందని పిల్లలు ఏడుస్తుంటే బాధ కలిగి వచ్చి అడగనాకని వచ్చానండి హెచ్ఎం సార్ని. మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదు కదండి, ఎందుకంటే మా బాధ ఏదో.
ఎందుకు మీ అమ్మలాగా పోయి పోయి ఆడాడ బోకులు పాత్రలు తోమి బతుకోవచ్చు కదా అని అంటున్నారట. మా పిల్లలకు ఆ పరిస్థితి రాకూడదనే కదా నేను అంత కష్టపడి చదివించుకుంటున్నాడు. ఎట్లా మాట్లాడతారు అట్లా, ఎంత నీచం నిజంగా. ఛీ. ఇంకేమైనా అయితే పొత్తులు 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 ఎప్పుడు ఇస్తావు, పొత్తులు ఎప్పుడు తీసుకొస్తావు, పొత్తులు ఎప్పుడు ఇస్తావు అని. ఏంట్రా బాబు.
పేరు వరలక్ష్మి. మరి నా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసుకున్నాను నేను. ఇక్కడ దగ్గర ఉంటదనేసి మా వాళ్ళకి ఇక్కడ జాయిన్ చేసుకున్నాను నేను. దూరం అయిపోతున్నాను మా ఊరు అసలు అసలేంటి ఇరవై మాది ఇరవైలో దూరం అయిపోతున్నాను. ఇక్కడ ఏదో జాయిన్ చేసుకుంటే ఇక్కడ ఇద్దరు కలిపి ఉంటారనేసి ఇక్కడ జాయిన్ చేసుకున్నానండి నేను. మరి నా పిల్లల్ని సార్ ఇద్దరిని కూడా నేను ఏదో లేని వాళ్ళు మేము లేని వాళ్ళు అయ్యి పొత్తులు అమ్ముకుంటున్నాను అని అంటున్నా. ఏదో చిన్న వ్యాపారం పెట్టుకున్నాను నేను. ఆ వ్యాపారం పెట్టుకుంటే నా పిల్లలు ఇద్దరిని పొత్తులు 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 అమ్ముతున్నా పొత్తులు అమ్ముతున్నావా అంటున్నారు. మళ్ళీ నన్ను అమ్మ మళ్ళీ ఇంట్లో మళ్ళీ లోపల తీసుకొని లోపల మా పిల్లలు మళ్ళీ మన పంపించేస్తే బయటకు పంపించేసారు. గొడవ పెట్టుకుంటే మా ఆయన పేరు ఏంటి తాతారావు, మా ఆయన పేరు ఏంటి తాతారావు, ఏంటి వరలక్ష్మి ఇరవై మాది. మా ఇల్లు పడిపోయింది మాలని మేము మా అమ్మల ఇంటికాడ ఉంటున్నాను నేను. మామూలుగా నా పిల్లల్ని ఇద్దరు నన్ను హెచ్ఎం సార్ చాలా మాట్లాడుతున్నాడు. పొత్తులు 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 అంటున్నా, పొత్తులు తేవే పొత్తులు తేవే నన్ను అంటున్నాడు. మరి ఒంట్లో భారమ్మా, మరి ఒంట్లో భార్య అన్నట్టుగా మాట్లాడుతున్నాడు హెచ్ఎం సార్. హెచ్ఎం సార్ పిల్లలందరూ బయట పోతున్నా మరి ఏం చేస్తున్నారో తెలుస్తలేదు.
నిజంగా ఎంత దారుణం చూడండి, ఇంత నీచంగా. చాలామంది ధర్నాలో కూర్చున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు, చాలామంది ధర్నాలో కూర్చున్నారు, చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అంత మానవీయంగా వాళ్ళు అనడము, ఇట్లా చేయడము ఏమన్నా పద్ధత?
నా పేరు కుమారి.
ఆడపిల్లలు కూడా పాపం ఎట్లా మాట్లాడుతారు చిన్నపిల్లలు.
మా ఊరి పేరు ఎండపల్లి అండి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు కళ స్వరూప. నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తానంటే సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నాకు క్లిప్పులు కడుతున్నారు, పిలిచి క్లిప్పులు కడుతున్నారు. మా క్లాస్లో చదువుకున్న వాళ్ళు అదే మా నుంచి వచ్చే వాళ్ళు అందరినీ సైకిల్ అన్నారు. మళ్ళీనేమో మా క్లాస్లో చదువుకున్న ముదుపు గాడిదని తిట్టారు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి, మళ్ళీ ఎస్సీకి వాళ్ళు ఈ పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అన్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో పిక్నిక్ వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు, మీరు పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, రెండు రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట. మాకైతే హెచ్ఎం సార్ వద్దు, మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ వెళ్ళేటప్పుడు బయట పంపించేస్తారు. కొత్త.
ఎంత దారుణం, పిల్లల మీద ఎంత ఇంపాక్ట్ చూపెడుతుంది ఇటువంటివన్నీ. అసలు ఎవడైనా పంతులు అనే వాళ్ళు ఇట్లా ఉంటారా? అసలు ఏం నేర్పించాలి సమాజానికి వీళ్ళు? దాన్ని దారిలో పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? అసలు పిల్లలు స్కూళ్ళలో ఏం బోధించాలి? మన విద్యా వ్యవస్థ ఎంత నాశనం అయిపోతుందో అది ఇటువంటివి చెబుతాయి. సీరియస్లీ మన విద్యా వ్యవస్థ ఎంత నాశనం అయిపోతుంది. విద్యా వ్యవస్థ కాదులేండి, అది నాశనం అవుతుందంటే మొత్తం ఓవరాల్గా సమాజమే భ్రష్టు పట్టిపోతుంది. ఇప్పటికే పట్టిపోయింది. కులాలని, మతాలని, ఉన్మాదపు చేష్టలు, అటువంటి దరిద్రమైనటువంటి ఉన్మాదులు కానీ కొందరు నాయకులుగా చలామణి అవుతూ ఉంటారు. ఉన్మాదం ఉన్మాదపే ఉన్మాదం మనుషులే నాయకులుగా చలామణి అవుతూ ఉంటారు కొన్ని చోట్ల. అటువంటి వాడు ఉన్మాదాలనే తయారు చేస్తూ ఉంటారు. ఏడ చూసినా ఇదే తయారైపోతుంది పరిస్థితి. తగలడండి, ఏం చేస్తాం.